అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అనేక రకాలైనటువంటి నిరసన కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అందులో భాగంగా కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమం ఏదైతే మా నాయకుడు పిలుపునిచ్చాడో దానికి సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంతో కలిపి 11 నియోజకవర్గాల్లో కూడా మా నియోజకవర్గ ఇన్ఛార్జీలు సమన్వయకర్తల ఆధ్వర్యంలో ఒక మహాయజ్ఞంలాగా ఆ కార్యక్రమం కొనసాగడం జరిగింది. దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో మేము అనుకున్నటువంటి లక్ష్యాన్ని మించి ఈరోజు ప్రజలు పాల్గొనడం, ప్రజలు స్వచ్ఛందంగా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. కాబట్టి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గానికి 60,000 రూపాయలు లక్ష్యంగా మేము ఎంపిక చేసుకుంటే ఈరోజు మేము అనుకున్నటువంటి అంచనాలను దాటి చాలా మంది స్వచ్ఛందంగా పాల్గొనడం, దానివల్ల సంఖ్య కూడా ఎక్కువగా రావడం, కోటి సంతకాలు అనేటువంటి రాష్ట్రంలో సునాయాసంగా ఈరోజు ఆ సేకరణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి 11 నియోజకవర్గాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, తల్లిదండ్రులు, మేధావులు, అనేక రకాలైనటువంటి ప్రజా సంఘాలు వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమంలో భాగస్వాములు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు, విజయవంతంగా పూర్తి చేసినందుకు, లక్ష్యాన్ని మించి ప్రజల్లో అవగాహన కల్పించి సంతకాలు సేకరించినందుకు ఈరోజు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మేమందరం, నేను, నాతో పాటు శాసన మండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య గారు, మాజీ జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, ఈరోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా కలిసి, సెక్రటరీ కార్యదర్శులు అందరం కూడా కలిసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయిలో ఉన్నటువంటి అనేక వివిధ రంగాలైనటువంటి అనుబంధ సంఘాల అధ్యక్షులు, జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ముందుగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని మద్దతు ఇచ్చినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రజలు, ప్రజా సంఘాలు, మేధావులు, విద్యావేత్తలు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజుతో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేసుకున్నాం, జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తి అయింది. రేపటి రోజు 10వ తేదీ ఈ సంతకాల సేకరణకు సంబంధించినటువంటి కార్యాచరణలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాలు సాగుతాయి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంతో కలిపి 11 నియోజకవర్గాల్లో కూడా రేపు మాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో, నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో ఈరోజు ఆ సేకరించినటువంటి సంతకాలకు సంబంధించినటువంటి బాక్సులు అన్నింటినీ కూడా ఒక వాహనంలో ఊరేగింపుగా అక్కడికి వెళ్లి ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలియజేసి ఆ తర్వాత ఊరేగింపుగా వాటిని జిల్లా కార్యాలయానికి తీసుకురావడం జరుగుతుంది. జిల్లా కార్యాలయంలో వాటిని భద్రపరిచి 15వ తేదీ ఇక్కడ నుంచి జిల్లా స్థాయిలో ఒక ర్యాలీ నిర్వహించి దాదాపుగా ఈరోజు జిల్లా స్థాయిలో 15వ తేదీ ఉదయం 10 గంటలకి గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర నుంచి అంబేద్కర్ గారి విగ్రహం దాకా దానిని జిల్లాలో నియోజకవర్గాల్లో 11 నియోజకవర్గాల్లో వచ్చినటువంటి సంతకాల సేకరణకు సంబంధించినటువంటి బాక్సుల్ని, ఆ పత్రాలని ఒక వాహనంలో ఉంచి వాహనంతో పాటు ర్యాలీ నిర్వహించి అక్కడ ముగింపు సభగా ఏర్పాటు చేసి అక్కడి నుంచి కేంద్ర కార్యాలయం తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి పంపిస్తాం. 17వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం వెళ్లి గవర్నర్ గారిని కలిసి ఈ కోటి సంతకాలకు సంబంధించినటువంటి ఈ కోటి సంతకాల సేకరణ చేసినటువంటి విధానాన్ని, దానికి సంబంధించి దాని వెనక ఉన్నటువంటి ఉద్దేశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి తెలియజేసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి ఈరోజు ప్రత్యేకించి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియ.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీల్లో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్స్ నందు అడ్మిషన్ తీసుకున్నా కూడా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.